చిత్తూరు జిల్లా కుప్పంలో బలజలుకుల నాయకులు గోపీనాథ్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల వర్ధంతి నిర్వహించారు. శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతోందని సంతోషం వ్యక్తం చేశారు.
తిరుక్కోని ఇట్లా వచ్చాను నన్ను. తిరుక్కోని అటు తిరుక్కో. సుశీల్ ఇట్లా ముందుకు చంద్రనారా.
చలపతి అందరూ కవర్.
నువ్వు కొంచెం పైకి ఎత్తుకోరా.
కాలు తెరి, కన్నులో పడుతుంది.
మెల్ల సరే వస్తామా?
కుప్పం నియోజకవర్గ బలిజ సోదరులందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. ఈరోజు శ్రీకృష్ణదేవరాయల నాలుగు వందల తొంభై ఆరవ వర్ధంతి సందర్భంగా కుప్పంలో మాకు బలిజ సోదరులు కేటాయించినటువంటి రెండున్నర ఎకరా స్థలంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి బలి కుప్పం నియోజకవర్గంలోని బలిజ సోదరులందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రంలో బలిజ సోదరులు ముప్పై శాతం ఉన్నటువంటి సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ పవన్ కళ్యాణ్ గారిని ఒక డిప్యూటీ సీఎంగా ఇవ్వడం చంద్రబాబు నాయుడు గారికి గర్వించదగ్గ విషయం. అదేవిధంగా ఈరోజు డబుల్ ఇంజన్ అనే పేరుతో ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఇంకొక పక్క మన పవన్ కళ్యాణ్ గారు, ఇంకో పక్క మోడీ గారు, ముగ్గురు కలిసి ఈరోజు కుప్పం నియోజకవర్గం కాకుండా రాష్ట్రం మొత్తం కూడా ఒక అభివృద్ధి పథంలోకి తీసుకోబోతూ కంప్యూటర్ యుగాన్ని హైదరాబాద్లో ఈయన సైబర్ చేస్తే ఈరోజు ఏఐ అనేదాన్ని, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేదాన్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకుపోతూ ఒక పక్క విశాఖపట్నం నుంచి ఒక కర్నూలులోను, అదేవిధంగా తిరుపతిలోను, చిత్తూరు జిల్లాలోను ఇండస్ట్రియల్ కారిడార్లు, అదేవిధంగా గ్రీన్ వేర్స్, హైవేస్ మొత్తం అభివృద్ధిలోకి తీసుకుపోతా ఉన్నారు. ముఖ్యంగా మేము కోరేది ఒకటే, మా బలిజ సోదరులు చాలామంది పేదరికంలో చదువుకోవడానికి కూడా వీలు లేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. కాబట్టి వారికి తగినటువంటి సౌకర్యాలు కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు ఇంకా కాపు కార్పొరేషన్ ద్వారా అయితేనేమి ఇంకా ఏ అవకాశాలు ఉన్నాయో వాటిని అంతా కూడా పరిశీలించి ముఖ్యంగా దాన్ని చేయాలని ఆయన్ని, పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా లోకేష్ గారిని, మోడీ గారిని, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అన్ని పార్టీలు కూటమి నాయకులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. కానీ ఈరోజు బలిజ సోదరులు అనే వాళ్ళని గుర్తించాలని, ముఖ్యంగా గుర్తించి వారికి తగినటువంటి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.